పాడి రైతులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. పాడి పశువులకు తొలకరి జల్లు పడిన తర్వాత తినే పచ్చిగడ్డి వల్ల అనేక రకమైన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వ్యాధుల వల్ల పాడి పశువు యొక్క ఆరోగ్యంపై ప్రభావం పడడమే కాకుండా పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోతుంది. దీనివల్ల రైతుకు ఆర్థికపరంగా నష్టం కలిగే అవకాశాలు ఉంటాయి. ఈ తొలకరిలో వచ్చే పచ్చిగడ్డి తినడం వల్ల పాడి పశువులకు వచ్చే అతి ముఖ్యమైన వ్యాధులు జబ్బవాపు, గొంతువాపు, గాలికుంటు వ్యాధి మరియు ఎపిమరల్ ఫీవర్, అలాగే పొదుగువాపు వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ వ్యాధులు రాకుండా రైతులు ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. పాడి పశువుల్లో ముఖ్యంగా ఆవులకు ఈ జబ్బవాపు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది బలిష్టంగా ఉన్న మరియు యుక్త వయసులో ఉన్న ఆవులకు ఎక్కువగా వస్తుంది. సో దీనిని నివారణ కొరకు ఖచ్చితంగా బీక్యూ వ్యాక్సినేషన్ని రైతులు ఆవులకు వేయించినట్లయితే ఈ వ్యాధి రాకుండా మనం వాటిని కాపాడుకోవచ్చు. గేదెలకు వచ్చే అతి ముఖ్యమైన వ్యాధి గొంతువాపు వ్యాధి లేదా గురక వ్యాధి. ఇది బ్యాక్టీరియా వల్ల వస్తుంది. వేడి వాతావరణం నుండి చల్లని వాతావరణం మారినప్పుడు ఇది వ్యాధి ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రైతులు ఇది రాకుండా ముందస్తుగా హెచ్ఎస్ వ్యాక్సినేషన్ను వాటికి వేయించినట్లయితే వాటిని మనం కాపాడుకోవచ్చు. ఈ బీక్యూ వ్యాక్సిన్ మరియు హెచ్ఎస్ వ్యాక్సిన్ని ప్రభుత్వం వారు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు కాబట్టి రైతులు ఖచ్చితంగా వాటికి ముందస్తుగా వేయించినట్లయితే వాటిని మనం కాపాడుకోవచ్చు మరియు చికిత్సకు అనవసరమైన ఖర్చును కూడా మనం తగ్గించుకునే అవకాశాలు ఉంటాయి. సంకరజాతి ఆవు జాతులకు మరియు గేదె జాతులు అలాగే దేశవాళీ ఆవు జాతులకు వచ్చే అతి ముఖ్యమైన వ్యాధి గాలికుంటు వ్యాధి. ఈ వ్యాధి కనుక పశువులకు వచ్చినట్లయితే పాల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోయి గర్భస్రావం అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి మరియు దుక్కి పశువులు పనిచేసే సామర్థ్యాన్ని కోల్పోయే అవకాశాలు ఉంటాయి. సో రైతులు ఈ వ్యాధి రాకుండా ముందస్తుగా గాలికుంటు నివారణ టీకాలను కనుక వేయించినట్లయితే ఈ వ్యాధి రాకుండా మనం కాపాడుకోవచ్చు. ఎపిమరల్ ఫీవర్ ఈ వ్యాధి ఎక్కువగా వర్షాకాలంలో ప్రబలే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దీనినే 3 డే సిక్నెస్ లేదా 3 రోజుల జ్వరం అంటారు. ఇది వైరస్ వల్ల వచ్చే వ్యాధి. ఈ వ్యాధి వచ్చినప్పుడు పాడి పశువులు అధిక జ్వరంతో బాధపడుతూ నోటి నుంచి చొంగకారడం వంటి లక్షణాలు ఉంటాయి. రైతులు ఈ లక్షణాలు గుర్తించి తగిన వైద్యం చేసుకున్నట్లయితే పాడి పశువులలో పాలు ఉత్పత్తి తగ్గకుండా మనం వాటిని కాపాడుకోవచ్చు. పాడి పశువుల చుట్టూ అపరిశుభ్రమైన వాతావరణం ఉన్నట్లయితే పాడి పశువులకు వచ్చే అతి ముఖ్యమైన వ్యాధి పొదుగువాపు వ్యాధి. ఈ వ్యాధి రాకుండా పాకల పరిశుభ్రత మరియు పశు యాజమాన్య పద్ధతులు పాటించి మనం పొదుగువాపు రాకుండా నివారించుకోవచ్చు. సో వర్షాకాలంలో రైతులు కొన్ని జాగ్రత్తలు పాటించినట్లయితే పాడి పశువులను కాపాడుకునే అవకాశాలు ఉంటాయి.